మస్క్ వీడియో సాక్షిగా మంచు మాటున పొంచి ఉన్న ముంపు. ఒక వీడియో కేవలం ఐదు నిమిషాలు మాత్రమే. అందులో మాట్లాడే మనిషి లేడు, గొంతు లేదు. కానీ అందులో ఉన్న దృశ్యాలు మానవాళి భవిష్యత్తుపై ఘోరమైన హెచ్చరికను చూపిస్తున్నాయి. మీకు తెలిసే ఉంటుంది, ఎలాన్ మస్క్ ఒక రాకెట్ మాత్రమే తయారు చేసిన వాడు కాదు. ఒక యాభై సంవత్సరాల తర్వాత ఆ రాకెట్ని ఎలా మోడిఫై చేయాలో కూడా తెలిసిన విజన్ ఉన్నవాడు. ఆయన spacex సంస్థ ద్వారా పంపిన the frame two machine ఇప్పుడు ప్రపంచాన్ని ఒక్కసారిగా ఆగిపోయేలా చేసింది. నాలుగు దేశాల నుంచి నలుగురు వ్యోమగాములు స్పేస్ నుంచి భూమి మీదనే కాకుండా భూమిపై ఉన్న ఉత్తర దక్షిణ ధృవాలను ఓ వీడియో తీశారు. అది కూడా తొంభై డిగ్రీల కోణంలో. ఆ వీడియోలో ఉన్న దృశ్యాలు ఇప్పటి వరకు ఏ మనిషి చూడని దృశ్యాలు. మానవ చరిత్రలో ఇంత స్పష్టంగా, ఇంత నేరుగా భూమిపై ఉన్న మంచు ధృవాలను చూసింది మన కళ్ళే కావచ్చు. ఈ వీడియో పోస్ట్ చేసిన కొద్ది గంటల్లోనే పన్నెండు మిలియన్లకు పైన వ్యూస్ వచ్చేసాయి. ఇంతకీ ఆ వీడియోలో అంతగా ఆకట్టుకునేది ఏముంది? ఆ వీడియోలో కనిపించేది అందమైన మంచు మాత్రమే కాదు, అందం మాటన దాగి ఉన్న ప్రమాదం, భయం కూడా. తెల్లగా మెరుస్తున్న మంచు దిబ్బల మీద పెద్ద పెద్ద పగుళ్ళు, కంచుకోటలా ఉన్న తన బలమైన శక్తిని కోల్పోతున్న మంచు, కొన్ని చోట్ల సన్నగా మారి బీటలు వారిన దృశ్యం. వెన్నెల కాంతిలో మంచు మల్లె పువ్వులా మెరిసిపోతుంది. కానీ వాస్తవం ఏమిటంటే భూమి అంతా నీళ్ల పాలవుతుంది. ఇది ప్రపంచానికి మేలుకొలుపు. గ్లోబల్ వార్మింగ్ వల్ల భూమి ధృవాలు కరిగిపోతున్నాయంటే ఆ అవునా అన్నవారు లేకపోలేరు. ఇప్పుడు ఈ దృశ్యాలు చూస్తుంటే మన భవిష్యత్తుకి టైం దగ్గర పడిపోయినట్టే అనిపిస్తుంది. మంచు కరిగితే నీరు పెరుగుతుంది, నీరు పెరిగితే తీర ప్రాంతాలు మునిగిపోతాయి. ఇది మామూలు విషయంలా అనిపించొచ్చు, కానీ ఇది పోలార్ల ప్రాంతంలో గ్లోబల్ వార్మింగ్ దెబ్బతీస్తున్న స్పష్టమైన సంకేతం. పర్యావరణ శాస్త్రవేత్తలు చెబుతున్న విషయం ఏమిటంటే, ఇలాంటి పగుళ్ళు, నీటి మడుగులు చూస్తుంటే ఇంకెంత ఆలస్యం చేస్తామో అన్నది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ధృవాల్లోని మంచు పూర్తిగా కరిగితే తీర ప్రాంత దేశాలు నీళ్ల పాలవుతాయి. భూభాగం తగ్గి నీటి భాగం పెరుగుతోంది. ఇది శాస్త్రవేత్తల అంచనా కాదు, స్పేస్ నుండి వచ్చిన వీడియో ఆధారంగా చెబుతున్న నిజం. ఈ వీడియోలోని దృశ్యాలు నిజంగా అందమైనవే, కానీ అందులో దాగి ఉన్న అర్థం చాలా భయానకమైనది. మన భూమి మనతో మాట్లాడుతుంది, చిన్నగా కాదు, అంతరిక్షం నుంచి గొంతెత్తి చెబుతోంది, నేను మారిపోతున్నాను, నన్ను కాపాడుకోండని. ఈ రోజు మీరు విన్నది ఒక స్పేస్ మిషన్ కథ కాదు, మన భూమి మనకు పంపిన మెసేజ్. ఈ వీడియోతో ప్రపంచం మాత్రమే షాక్లో పడింది, కానీ మనం మాత్రం దాన్ని వైరల్ వీడియోగా చూడకుండా వినాశనానికి ముందు వచ్చిన హెచ్చరికగా చూడాలి. ఇప్పుడు గనక మనం మారకపోతే రేపటి భూమికి రూపం అనేది ఉండకపోవచ్చు. మనమే మారాలి, మనమే ఆగాలి, మనమే భవిష్యత్తును సృష్టించాలి. తస్మాత్ జాగ్రత్త.